Praise the Lord. ఈ దినమున మనకు అనుగ్రహించబడిన శ్రేష్టమైన యేసయ్య మాట యోహాను సువార్త పదకొండవ అధ్యాయం నలభైవ వచనం. నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. ప్రియమైన వారలారా, దేవుని మహిమను చూడాలంటే మన జీవితాల్లో నమ్మకం అవసరం. యేసయ్య ఈ మాటలు మార్తతో అన్నాడు. లాజరు చనిపోయిన చోట ఏది సాధ్యము కానట్లుగా కనిపించినప్పుడు ఆ స్థితిలో యేసయ్య ఇలా మార్తతో చెప్పాడు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువు. అంటే పరిస్థితులు ఎంత కఠినమైనా దేవుని మాటల యందు విశ్వాసముంచిన వాడు దేవుని యొక్క మహిమను కన్నులారా చూస్తారు. విశ్వాసం అనేది కేవలం మాటలు కాదు, అది మన గుండె లోతుల్లో ఉండే ధైర్యం. అది పరిస్థితులకు విరుద్ధంగా దేవుని శక్తిని అంగీకరించడం. లాజరు మరణించి ఉన్న యేసయ్య మాట వలన అతడు లేచాడు. అదే రీతిగా మన జీవితంలో కూడా చనిపోయినట్లు కనిపించే పరిస్థితులు, విరిగిపోయిన ఆశలు, మూసుకుపోయిన తలుపులు, మన జీవితాల్లో ఎన్ని ఇలాంటి పరిస్థితులు అనుభవిస్తూ ఉన్నా యేసయ్య మాట మీద మనం నమ్మకం ఉంచగలిగితే మన జీవితాల్లో మహిమ కలిగిన కార్యములు జరుగుతాయి. కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ కీర్తన పదమూడవ వచనంలో దావీదు ఇలా చెప్తూ ఉన్నాడు, సజీవుల దేశమున నేను యెహోవా దయను పొందుతునన్న నమ్మకము నాకు లేని ఎడ్ల నేనేమవుదును? విశ్వాసం అంటే ఇదే, ముందుగానే నమ్మడం, చూడకముందే విశ్వసించడం. మనం విశ్వాసంలో నడిస్తే ఆయన మహిమ మన జీవితంలో ప్రత్యక్షమవుతుంది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ పరిస్థితులు ఎలా ఉన్నా నిరాశపడవద్దు. నీవెదుర్కొంటున్న సమస్యలు ఎప్పటికీ అలాగే ఉండవు. నీవు యేసయ్యపై నమ్మకం ఉంచినప్పుడు ఆయన నీ జీవితంలో మహిమను చూపుతాడు. నీ సమస్యకు పరిష్కారం అవుతాడు. నీ కన్నీళ్లు తుడుస్తాడు. నీకు మార్గాన్ని చూపిస్తాడు. కాబట్టి ఈరోజు నీవు నమ్మి నిలబడుము. నీవు దేవుని మహిమను కనులారా చూచున్నట్లుగా, మీ జీవితంలో మీరు అనుభవించినట్లుగా దేవుడు కార్యములు చేయునుగాక. ప్రార్థన. మహిమా స్వరూపైన యేసయ్య, మీకు స్తోత్రం చెల్లిస్తూ ఉన్నాం. మీ మహిమ మా ఎడల ప్రత్యక్షపరుచున్నట్లుగా మీరు చూపుతున్న కృప కొరకై మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. తండ్రి, ఎందరైతే ఈ మాటలు వింటూ ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ ఉన్నారో ప్రతి ఒక్కరి జీవితాలలో వారు విశ్వాస వీరులుగా నిలుచున్నట్లుగా, నమ్మకమైన వారిగా కొనసాగించబడినట్లుగా మీ సహాయం దయచేయండి యేసయ్య. ఎందరైతే ఆశలు విఫలమైపోయాయి, సమస్యల మధ్యలోనే నిలిచి ఉన్నాము, ఇక మా జీవన విధానాలు ముందుకు సాగవు అని ఆలోచనలో నిలిచి ఉన్నారో వారందరి జీవితాల్లో మీ మహిమ ప్రత్యక్షపరచబడును గాక. అటు అద్భుతమైన సహాయమును మీరు అనుగ్రహించి మహిమతో మీరు దిగివచ్చు వేళ మిమ్మల్ని ఎదుర్కొనగలిగిన భాగ్యమును కూడా మాకు అనుగ్రహించి ఆ మహిమను చూచున్నట్లుగా మీ కార్యములు మా జీవితాల్లో జరిగించమని యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you.
దేవుని మీద నమ్మకం ఉంచండి. దేవుని మహిమ మీ జీవితాల్లో గొప్ప కార్యములు చేయునుగాక. ఈ సందేశం ఇంకా అనేకులకు రక్షణ ఆశీర్వాదాన్ని కలుగు చేయనట్లుగా తప్పక షేర్ చేయండి.